అయినా అసలు ఈసారి అందరూ pire నాటేస్తారు అన్నాను కదా, చూడండి ఇదంతా అసలు ఇదిగోండి ఆ టెంకాయ చెట్లకి అవతలవే pire నాటుతున్నాం అనమాట. ఆ తర్వాత గో ఈ ఇటు సైడ్ అంతా ఉంది కదా, ఇదంతా దుక్కి చేసిందంతా గో నాటేసున్నారు వేరే వాళ్ళైతే. అదంతా pire నాటున్నారు కదా, అదంతా చినిగేసే వాళ్ళు అనమాట. ఇది కూడా ఇదంతా చినిగి గో మిట్టకాయలు ఉన్నాయి చూడండి మాది. ఈ మిట్టకాయలు అంతా కూడా శనిగేసే వాళ్ళము. అయితే అంతా అడుసు దున్నేశారు, ఎందుకంటే శనగలో ఏమొస్తుంది ఏం రావడం లేదనమాట. ఊరికే అసలు పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదని మీకైతే నేను ఇంతకు ముందు చెప్పాను కదా. అందుకనే అయితే ఈసారి అందరూ pire అనమాట. అసలు ఇక్కడ మీకు ఒకటి చెప్పేదా, చుట్టుపక్కల చూడండి pire నాటున్నారు కదా, ఇక మధ్యలో వచ్చేసి ఇక్కడ మా షెడ్ ముందరకయ్యా చూడండి. మా షెడ్ మీకు ఇంతకు ముందు ఒక వీడియోలో చూపించాను, ఇది ఎలాగన్నా మేము ఇంకా వాడుతున్నాం అని చెప్పాను కదా. ఇక దీని ముందర ఒక కయ్య ఉందన్నమాట. ఈ ఒక్క కయ్య వరకు మేమైతే శనగ వేసుకుంటున్నాము. ఎందుకంటే ఇక వా మేము శనగ నూనె వాడేది. ఆ తర్వాత శనగపప్పులకు కానీ చట్నీలకు కానీ పొడులకు కానీ కావాలంటే ఇక మనకి ఉండాలి కదా మనం అని చెప్పేసి మాకైతే ఈ కయ్య అయితే వేసుకుంటున్నాం అన్నమాట. అయితే ఈ కయ్య వేసుకోవడానికి ఏంటంటే ఇటు సైడ్ వాళ్ళు pire నాటేస్తున్నారు అనమాట. ఆ తర్వాత ఇటు సైడ్ మేము ఇక దున్నేసి pire నాటేస్తాం ఈరోజు. ఇది రెండు రోజులకు ముందుగానే దున్నేసి పప్పు వేసి ఉండాలి అసలు. కానీ ఏంటో మా వాళ్ళు ఈసారి అయితే లేట్ చేశారనమాట. అయితే అసలు ఎలా అబ్బా మిషన్ ఎలా దిగుతుంది, ఇక్కడ దిగాలంటే ఒకటి ఈ కైలోకి దిగాలంటే అటు సైడ్ ఉంది కదా, అటు సైడ్ నుంచి అయితే రావాలి మిషను. లేదు గో ఇటు సైడ్ ఉంది కదా మిట్టి మీద కాయలు, ఈ మిట్టి మీద కాయల్లో నుంచి గో అక్కడ మా చిన్నమామ ఉన్నాడు చూడండి, కనిపిస్తున్నాడు మీకు. అక్కడి నుంచి అయితే రావాలి, అక్కడి నుంచి దిగాలి. ఇంకా ఇదంతా పైన నాటేశారనుకో ఇక్కడైతే పప్పు వేసేదానికి కుదరదనమాట. కానీ నిలిపేస్తామా అనుకున్నాం ఒక్కసారి కదా, అందుకని చెప్పేసి ఇకైతే మరి దున్ని చేస్తాం రోటావేటర్తో. ఇప్పుడు ఇది అడుసు నేల దున్నదానికి వస్తుంది కదా రోటావేటర్, దాంతో దున్నిచ్చేసి ఆ తర్వాత అయితే నేల దీన్ని దున్నిచ్చేస్తాము. దున్ని చేసిన తర్వాత మడకలతో అన్నా వేసుకుందామని అయితే ప్లాన్ చేస్తున్నాం. బట్ ఎన్ని రోజులు అయిందో అసలు మడకలతో వేసి, పప్పు మిషన్లో వచ్చిన మొదలుకొని అసలు మడకలతో వేసేదే లేదనమాట. కాబట్టి ఈసారన్నా వేస్తారా లేదా పప్పు మిషన్తోనా ఏందనేది మళ్ళీ మీకు ఈసారి వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఈసారి మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.